ఆ, నేను మీ అందరికీ తెలుసు కదా. Praise lord. మంచిది. మద్రాల కాలనీ, వెంకటేశ్వర కాలనీ సంఘాలు ఈ రెండు కూడా, ఈ రెండు సంఘాల్లోనే మాకు దైవజనులు పరిచర్య నేర్పించారు. అంటే ఈ పదిహేను సం- నేను ఈ మద్రాల కాలనీకి పదిహేను సంవత్సరాల క్రితం, అప్పుడు ఉన్న వాళ్ళు ఇప్పుడు కూడా ఉన్నారు, ఇంకొ ఇంకా కొంతమంది కొత్త వాళ్ళు కూడా యాడ్ అయ్యారు. దేవునికి మహిమ. అయితే దేవుని బిడ్డలారా, పదిహేను సంవత్సరాల క్రితం పరిచారకుడిగా ఉన్నప్పుడు పాస్టర్ గారు నన్ను ఇక్కడ పంపేవారు. నేను పరిచారకునటువంటి వారు, పిల్లలు, యోసేపు, మేము వచ్చేవాళ్ళం. చక్కగా మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమించారు. అప్పుడు మేము చిన్నగా వారమైనప్పటికీ, అంతగా మాకు వాక్య అనుభవం లేకపోయినప్పటికీ కూడా ఆ, మీ మధ్యలో వాక్యాన్ని చెప్పడం ద్వారా కొన్ని, అంటే ఒక ట్రైనింగ్ లాగా మాకు ఒక ఆ, ఆ, ట్రైనింగ్ ఆ, తీసుకోవడానికి ఈ మందిరాలు మాకు ఉపయోగపడ్డాయి. దేవునికి మహిమ కలుగుగాక. హల్లెలూయా. ఆ రోజుల్లో మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమించేవారు. నిజంగా ఆ, మనుషులు కొంచెం వీక్ అయినట్టున్నారు కానీ అప్పుడున్న స్వరాలు మట్టుకు వీక్ గల. హల్లెలూయా. పాటలు కానీ ఉజ్జీవంగా నాకు అనిపిస్తుంది కదా, మీరు పాడి ఆరాధిస్తూ ఉంటే పరలోకం నుండి ప్రభు అదిగదిగో నా బిడ్డలు చూడు ఎంతలా ఆరాధిస్తున్నారనని దేవదూతలు ఆరాధన చేస్తూ ఉంటే పక్కన పెట్టేసి ఆయన దిగి వచ్చినట్లుంది ఇక్కడ. Praise lord, హల్లెలూయా. అంత ఉజ్జీవంగా మీరంతా ప్రభుని కనపరిచారు. మంచిది. మరి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని.